ఆర్థిక ఇబ్బందుల్లో నలుగుతున్నావు, ప్రయత్నాలు విఫలమవుతున్నాయి, అప్పుల పాలై ఉన్నావు. ఏమయ్యో అబ్బాయి వింటున్నావా? అప్పుల పాలై ఉన్నావు. మోకాళ్ళు నేమడగల తెలుసా? నీవు అనేక జనములకు అప్పిచ్చేదావు కానీ అప్పు చేయవన్నావు. నా అప్పుల సంగతి ఏందో తెలుసు. దానికి ఒక పరిష్కారం వచ్చిందాకా ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఏమని? నీవు అనేక జనములకు అప్పిచ్చేదావు కానీ అప్పు చేయవన్నావు.
ఇచ్చేదవు కానీ అప్పు చేయవన్నావు.
ఫుల్గా చేసి కూసున్నా.
చేసి కూర్చున్నా.
మంచికో చెడ్డకో, తెలుసో తెలియకో తేడాబడ్డా
చెడ్డకో తడబడ్డా
వాగ్దానాన్ని గుర్తు చేసుకో యేసయ్యా. నువ్వు శ్రీమంతుడివయ్యా, నీ మహిమైశ్వర్యములు ప్రతి అవసరత తీరుస్తానన్నావయ్యా. ఒక్కసారి గుర్తు చేసుకో నీ వాగ్దానమును. అని నువ్వు వాగ్దానాన్ని ఎత్తి ప్రార్థన చేస్తా ఉండు, చేస్తా ఉండు, చేస్తా ఉండు, పోరాడుతా ఉండు, పోరాడుతా ఉండు. ఒక్కసారి రెండంతల దీవెన వచ్చింది నీకు. రెండంతల దీవెన, రెండంతల దీవెన, రెండంతల దీవెన, రెండంతల దీవెన.